కానీ ఇలాంటి మంత్రి గారిని నేను ఎప్పుడు చూడలే. ఐదు ఉదయం ఐదు గంటల నుంచే ప్రజల్లోకి రావడం, విద్యార్థి ప్రజా సమస్యల్ని పరిష్కరించేదానికి ఉదయం ఐదు గంటల నుంచి వచ్చి వార్డుల మీద వస్తున్న వ్యక్తి నాకు తెలిసి రాజకీయాల్లో నేను ఎవరిని చూడలేదు, ఒక నారాయణ గారినే. నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ గారు. ప్రజల్లో ఉండి ఈ విధంగా ఉదయం ఐదు గంటల నుంచి నిరంతరం మేము కూడా తిరగలేం. ఉదయం ఐదు నుంచి రాత్రి పదిన్నర దాకా తిరుగుతున్నంత ఇంత వయసులో కూడా సార్ తిరుగుతున్నారంటే నిజంగా అతను ఒక శక్తి ఉంది, ప్రజల్లో ఒక తపన ఉంది, ప్రజలకు సేవ చేయాలని ఒక తపన ఉంది. కాబట్టి ఈరోజు నెల్లూరు నగరం అభివృద్ధి జరుగుతుందని కూడా మనం చేస్తున్నాం. వచ్చి రాత్రులకే మున్సిపల్ పార్కులు ప్రజల కోసం పార్క్స్ కానీ, జిమ్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకి, హై స్కూల్ విద్యార్థులు జిమ్లు కానీ, ఆట వస్తువులు కానీ పెట్టించడం, అలాగే ఎక్కడెక్కడ రోడ్లు ప్యాచ్ వర్క్లన్నీ చేయించడం ఒక నారాయణ సార్కి జరిగే ముందు చేస్తున్నారు. ఇంత మంచి వ్యక్తి మన నెల్లూరుకి రావడం, ఒక మున్సిపల్ మంత్రి రావడం మన అదృష్టం, నెల్లూరు సిటీ ప్రజల అదృష్టం అని కూడా మనవి చేస్తున్నాను. ఈ రోజు ఆయన సమస్యలు ఏదన్నా కూడా వెంటనే పరిష్కరిస్తూ మన ఈ రోజు అధికారులు తీసుకొని ఉదయం రాత్రి పది గంటలప్పుడు కూడా పర్యటిస్తూ ఏ సమస్య ఉన్నా ఎక్కడున్నా పోవడం నిజంగా నేను ఇంతవరకు అయితే ఏ మంత్రిని కానీ ఇంతవరకు చూడలేదని, ఒక నారాయణ సార్ని రాష్ట్రంలో కూడా ఎవరు కూడా ఈ విధంగా తిరిగే వ్యక్తి ఎవరు లేరని, అతనికి ఒక విజన్ ఉంది. నెల్లూరు నగరాన్ని, నెల్లూరు సిటీని, నెల్లూరు జిల్లాని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడుతున్నారు. వారికి దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఎలవేళ ఉండాలని కోరుకుంటున్నాను. President
Sir, good morning to all. ప్రప్రథమంగా మంత్రి గారు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎంఎస్ఎం పార్క్ తరఫున మేము పార్క్ కమిటీ ఉంది, పార్క్ కమిటీ తరఫున సార్కి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సార్ మేమేమైతే కోరామో అవన్నీ కూడా చేసేదానికి సారు ముందుకొచ్చారు. మీకు ఏం కావాలన్నా కానీ చేస్తామని చెప్పారు. అదేవిధంగా సార్ చెప్పిన మాట ప్రకారం మాకు ఏదైతే అడిగామో అవన్నీ కూడా సార్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మేము ఎంతోమంది చూసాం కానీ సారు నాకు గురువు గారు, గురువు గారి దగ్గర నేను మాట్లాడడం అనేది నాకు కాస్త ఫీలింగ్గా ఉంది. మా నాకు చదువు చెప్పినటువంటి గురువు గారు నారాయణ సారు, సార్ దగ్గర చదువుకున్నాను. కానీ సార్ దగ్గరకు వచ్చి నా విషయం చెప్పినప్పుడు తప్పకుండా మేము చేస్తామని చెప్పేసి చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కమిటీ ఒకటి ఏర్పాటు చేశాం. ఆ కమిటీ మెంబర్స్ అందరూ కూడా సార్ యొక్క సహాయ సహకారాలు తీసుకున్నాం. వారు ఏం చెప్పినా చేసేదానికి మేము ముందున్నాము. అదేవిధంగా మా కార్పొరేటర్ గారు, అట్లాగే సుభాన్ గారు, నాతోటి ఉన్నటువంటి సహచరులు అశోక్ గారు, వీళ్ళందరూ కూడా ప్రతిరోజు నిత్యంగా ఏమేమి జరుగుతుంది ఇక్కడ అనేటువంటి అప్డేట్ తీసుకుంటున్నాం. సార్ కూడా ఇది ఇక్కడ జరిగేటువంటి పనులన్నిటి కూడా అప్డేట్కి తీసుకొని అన్ని విషయాల్ని కూలంకషంగా ఎప్పుడు కావాలన్నా మాకు మాట్లాడుతూ, అట్లాగే కమిషనర్ గారు కూడా మాకు చాలా సహకారం చేశారు. వీరందరూ కూడా మంచి వ్యక్తులుగా మా పార్క్ని ఇంత డెవలప్ చేసినందుకు మేము ఈ పద్నాలుగు డివిజన్ ప్రజలు ఎప్పటికి కూడా నారాయణ సార్ని మర్చిపోము. వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు వెంకటేశ్వర్లు అండి, ఎంఎస్ఎం పార్క్ ప్రెసిడెంట్.
శుభానందం.
అందరికీ నమస్కారాలండి. మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రంలో నూట పది మున్సిపాలిటీస్ ఉంటే నూట పది మున్సిపాలిటీస్లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు నూట పది మున్సిపాలిటీస్లో పార్కులు డెవలప్ చేసాం, సెంటర్ డెవలప్ చేసాం. డెవలప్ చేయడమే కాదు, చక్కగా పార్కులో జిమ్ ఎక్విప్మెంట్, ప్లే ఎక్విప్మెంట్ నూట పది మున్సిపాలిటీస్లో ఇచ్చారు. కానీ గత ప్రభుత్వం కొన్ని పార్కులు పోతే ఆ జిమ్ ఎక్విప్మెంట్ బైండింగ్ వైర్తో కట్టిపెట్టారు. ఏమో ఎందుకు కట్టారంటే పని చేయట్లేదు సార్, పిల్లలకి ఎక్కడ దెబ్బ తగులుతాయని అలా జరిగింది. కానీ మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు వెంటనే స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమం జరగాలి అని ఒక ఆదేశించటం, ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారే స్వయంగా ఒక్కొక్క జిల్లాకు వస్తున్నారు. మొన్న వారం మొన్న మంత్ తణుకొచ్చారు, దానికి ముందు కందుకూరు పోయారు. ఇట్లా ఒక్కొక్క నెలలో మూడవ శనివారం రావటం, అక్కడ పార్కులు చెక్ చేయటం, ఏదైనా పాండ్స్ ఉంటే కొలనులు వాటిని చెక్ చేయటం, డంప్ యార్డ్స్ని చెక్ చేయటం, ఈ విధంగా చేస్తూ ప్రజలని వివేకవంతులు చేస్తూ మమ్మల్ని కూడా ఇన్స్పైర్ చేస్తున్నారు. ఆ నేపథ్యంలో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్కుల్ని ఇప్పుడు నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి. నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ అన్నింటినీ డెవలప్ చేయమని ఆదేశించాం. వాళ్ళందరూ దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. నేను నెల్లూరులో ఎమ్మెల్యేగా ఇది నా బాధ్యత. అందుకని ఆల్రెడీ కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఫస్ట్ ప్రయారిటీ మీరు పార్కులు సెంటర్ డివైడ్ ఇవ్వమని. వాళ్ళు ఆ డైరెక్షన్లో వర్క్ చేస్తూ అక్కడ లోకల్గా ఉన్న ఆ యొక్క కొన్ని పార్కులు ఆల్రెడీ కొన్ని కమిటీలు ఉన్నాయి, వాళ్ళని అడగమన్నాను వాళ్ళకి ఏం కావాలని. అక్కడ పిల్లలకు కావచ్చు, మహిళలు కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పార్క్ వచ్చాను, ఎంఎస్ఎం పార్క్, ఇది పార్క్ మాగుంట సుబ్బరామిరెడ్డి పార్కు. ఈ మధ్య నేను వచ్చిపోయా, అయితే నైట్ వచ్చా, అందుకని మళ్ళా మార్నింగ్ వచ్చాను. నైట్ వచ్చాను, అప్పుడు క్లారిటీ లేదు. క్లారిటీ అంటే పార్క్ అంతా నాకు తెలుసు, బట్ ఎక్కడ ఏ ఎక్విప్మెంట్ ఏం చేయాలనేది. అందువల్ల వాళ్ళు మళ్ళీ వచ్చాను. యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేశా. వాళ్ళు ఇప్పుడు స్పెషల్గా లేడీస్కి ఒక చిన్న షటిల్ కోర్టు, చిన్నపిల్లలు ఆడుకోవటానికి కూడా ఒక చిన్న షటిల్ కోర్టు అడిగారు. నిజంగా చాలా సంతోషం. అధికారులకు ఆదేశించాను, వాళ్ళు కూడా దాని మీద చేస్తారని తెలియజేస్తూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీలైన తొందరలో ఏదైతే స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ ఆంధ్రాలో భాగంగా గ్రీన్ కార్పొరేషన్ ద్వారా రాష్ట్రంలో ఉన్న నూట పది మున్సిపాలిటీ చేస్తూ నెల్లూరు నగరాన్ని కూడా యాభై నాలుగు డివిజన్లు, నెల్లూరు సిటీ అంటే నేనున్న ఇరవై ఎనిమిదే కాదు, ఆ యొక్క రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి కూడా మాట్లాడతాను, అక్కడ కూడా ఇదే విధంగా డెవలప్ చేసేటట్టుగా మొత్తం యాభై నాలుగు డివిజన్లు చేస్తూ ఏదైతే నెల్లూరు ప్రజలకు ఎలక్షన్ మాట ఇచ్చానో underground drainage, drinking water complete చేస్తాం అనేది కంప్లీట్ చేస్తాం. అంతేకాకుండా ఇంటి కనెక్షన్ తీసుకోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఐదు వేల రూపాయలు కట్టాలని నామ.
మున్సిపాలిటీలో ఐదు వేల రూపాయలు కడితేనే ఇంటి కనెక్షన్. అంటే ఇంటి నుంచి డ్రైన్ దాకా వాళ్ళే పైప్ లైన్ వేసుకోవాలి వాళ్ళ ఇంట్లో. అది ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క సైజు ఉంటుంది. అయితే నిన్నే ముఖ్యమంత్రి గారి డెసిషన్ తీసుకున్నాం, ఒక్క రూపాయి కడితే మీకు కనెక్షన్ ఇస్తారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ ఒక్క రూపాయి, ఐదు వేలు కట్టబడలే, కేవలం ఒక్క రూపాయి కడితే మీకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తారు. ముఖ్యమంత్రి గారి దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకున్నాను. అందువల్ల already under ground drainage connections కొంత భాగం అయిపోయింది. అయిపోయిన వాటిని కనెక్షన్ ఇవ్వమని చెప్పాను. అందువల్ల నెల్లూరులో ఉన్న ప్రజలందరూ అర్బన్ రూరల్ ఇద్దరు కూడా మొత్తం యాభై ఎనిమిది డివిజన్ల వాళ్ళు ఎక్కడెక్కడైతే అండర్ గ్రౌండ్ అయిందో దానికి కానీ మీ ఇంటి నుంచి కానీ కనెక్షన్ కానీ ఇచ్చేసుకుంటే అప్పుడు ఏదైతే డ్రైన్స్ ఉండేదో దాంట్లో వాటర్ ఉండదు, మొత్తం వాటర్ అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోతుంది. మీ బాత్రూంలో వాటరు, కిచెన్లో వాటరు, తర్వాత వచ్చి టాయిలెట్స్లో వాటరు. అది ఎప్పుడు యూజ్డ్ వాటర్ అంటారు. ఎప్పుడైతే ఆ వాటర్ భూమి లోపల వెళ్ళిపోతుందో మీ ఇంటి పక్కన ఉండే కాలువల్లో, సైడ్ కెనాల్స్లో వాటర్ ఉండదు. వాటర్ ఉన్నప్పుడు దోమలు రావు. దోమలు లేకుండా ఉండాలంటే మురుగునీరు ఉండకూడదు. మురుగునీరు ఉండకూడదు అంటే ఒకటే మార్గం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఈరోజు ఇతర దేశాలు పోతే, అమెరికా, జపాన్ పోతే దోమ చూడాలని ఉండదు. నేను ఆ కంట్రీస్ అన్ని తిరిగా, దోమల కోసం ఎతికి ఎక్కడన్నా ఒకటి అవపడుతుంది ఏమైనా రాత్రులు, ఎక్కడ లేవు. కారణం ఏంటంటే hundred percent under ground drainage. మన ఇళ్లలో వాడే బాత్రూమ్ వాటర్ కానీ, కిచెన్లో వాటర్ కానీ, టాయిలెట్స్లో వాటర్ కానీ భూమి లోపలే పైపులు వెళ్ళిపోతే ఎప్పుడైతే సైడ్ కెనాల్స్లో వాటర్ ఉండదో ఇంకా దోమలు ఎట్లా వస్తాయి? దోమలు ఉండాలంటే నీళ్ళు ఉండాలి. అందువల్ల నేను అందరికీ చెప్పేది, ఒక్క రూపాయితో, ఒకే ఒక రూపాయితో మీకు కనెక్షన్ ఇస్తారు. అయితే మీ ఇంటిలో మాత్రం పైప్ లైన్ మీరు వేసుకోవాలి. అంతకుముందు అయితే ఐదు వేలు కట్టాలి, పైప్ లైన్ మీరు వేసుకోవాలి. మీ స్థలంలో మీ స్థలంలో వేసుకోవాల్సిన బాధ్యత మీది. అందువల్ల ఎక్కడైతే డ్రైన్ కనెక్షన్స్ అయినా అవి చేసుకోండి. చేసుకుంటే ఏదైతే నేను మాట ఇచ్చానో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎలక్షన్స్ ముందు ఇచ్చానో అది నూటికి నూరు రూపాయలు రాబోయే వన్ ఇయర్లో నెల్లూరు సిటీలో, నెల్లూరు కార్పొరేషన్లో అందరూ కలిసి చేస్తాం. Thank you. Okay.
Sir sir ఒక్క నిమిషం.